శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. మనోజం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతావరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ మా నమస్సుమాంజలు. మా స్పేస్లో వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ ramayanamలో ఇప్పటి వరకు అరణ్యకాండ ప్రవచనం చేసుకున్నాం. అందులో కబంధుని సంహరించి కబంధునికి పాప విమోచనం కలిగించిన రామలక్ష్మణుల గురించి చెప్పుకుందాం కదా. అక్కడితోటి అరణ్యకాండ సమాప్తమైనది. నేటి నుంచి కిష్కింధకాండాన్ని మనం ప్రవచించుకుందాం. kishkindhakaand అనగానే మనందరికీ గుర్తొచ్చేది sugrivamaitri, శ్రీ hanuman వారి కలయిక గురించే కదండి. సరే, అది ఎలా సాగిందనేది ఈ అధ్యయనంలో మనం చెప్పుకుందాం. శ్రీదేవి ముఖ పద్మశోభతో ఉన్న వికసిత మాలలతో అలరారే పంపా సరోవరం చేరారు రామలక్ష్మణులు. ఆ సరస్సు మీదుగా వచ్చే గాలి సోకిన క్షణంలో రాఘవులు శరీరాలు పులకించాయి. ఇక్కడ మనం రాఘవులు అనుకున్నాం. రాఘవులు అంటే రఘువంశంలో పుట్టిన వాళ్ళు ఇద్దరు, రామలక్ష్మణులు ఇద్దరిని కూడా రాఘవులు అంటారు. రఘువు అనగానే రాముడొక్కడే కాదండి, ఆ వంశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా రాఘవులే. కనుక రామలక్ష్మణుల్ని వాల్మీకి ఇక్కడ రాఘవులు అని సంబోధించారు. తమ్ముడు వైడూర్యకాంతితో సరోవర జలాలు ఎంత ఆహ్లాదం కలిగిస్తున్నాయో, ఉత్తుంగ శిఖరాలతో ఆ పర్వతాలు, పర్వత శ్రేణిని ఆశ్రయించే మహోన్నతంగా పెరిగిన వృక్షాలు, వాటిని అల్లుకున్న లతలు, అంతటా విల్లవిరిసిన వసంతం, అరుణారుణ దళాలతో పద్మాలు, సరోవర తటం మీద పడగలు విప్పి అడుగుతున్న పాములు, అటు చూడు ఆ పచ్చకు బయళ్ళు లేళ్ళు, కలస్వనాలతో రంగురంగుల వృక్ష సమూహాలు, ఈ పూల వాసనలు మత్తెక్కిస్తున్నాయి. ఆ చెట్లు చూసావా? ఆకు లేకుండా చెట్టంతా పూలే ఉన్నాయి.
మంద మంద పవన చలాతితమైన ఆ పువ్వులు వాసనలు కురిపిస్తున్నాయి. గాలికి ఊగిసలాడే పూలల్లో తేనె త్రాగుతూ జుంకారిస్తున్న ఆ తుమ్మెదల్ని చూడు. ఆ కొండగోగుల మొక్కలు చూసావా? బంగారు నూకలు పీతాంబరం ధరించిన పురమునుల వలె ఎలా ఉన్నాయో, కోకిల కలస్వనాలు చెవికి ఎంత ఇంపుగా ఉన్నాయో, గుండెకి ఎంత బాధ కలిగిస్తున్నాయో సీతా వియోగ దుఃఖంలో చూశారా అండి? ఆ వాల్మీకి ఎంత చక్కగా వర్ణించాడో. అక్కడ ఎంతో నయన మనోహరంగా ఉందంట. ఆ చుట్టూ సరోవరాలు, మొక్కలు, లతలు నిండిన పూలు అంతా కూడా ఎంతో అందంగా ఉందంట. అంత అందంలో కూడా ఆ సీతావియోగం గుర్తుకొచ్చిందంట రాముడికి. ఎంత చక్కగా వర్ణించాడో చూసారా? వీటన్నిటిలో ఆనందాన్ని చూపిస్తూనే ఇవేవీ నాకు అందట్లేదయ్యా, సీతా దుఃఖం మాత్రమే తెలుస్తుంది సీతావియోగంలో అని చెప్తున్నాడంట రాముడు లక్ష్మణుడికి. పర్ణశాలలో ఉన్న రోజుల్లో జానకి ఈ మధుర స్వరాలు వింటూ ఎంత ఆనందించేది. ఆ పక్షులు జంటలు జంటలుగా ఎంత ఉల్లాసంగా క్రీడిస్తున్నాయో. ఆ శోకం చూసావా, నిండుగా పూసి మండుతున్న అగ్నిగుండంలా ఉంది. ఈ వసంతంలో వృక్షాలు, లతలు, చివుళ్ళు జ్వాలశిఖలుగా నన్ను దహిస్తున్నాయ్యా అన్నాడంట. వసంతం అంటే ప్రాణమైన జానకి దగ్గర లేకుండా ఈ వసంతాన్ని ఎలా గడపగలను? అదిగో ఆ మూగనెమలి ఎంత రాజసంగా మెడనెక్కించి చూస్తున్నదో, దాని చుట్టూ తిరిగి ఆడునెమలి మరింత రమణీయంగా నాట్యం చేస్తున్నదో. ప్రియా వియోగ వ్యధ తెలియదు దానికి. వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు గయ్యా, వాళ్ళకి ఎందుకు వియోగ దుఃఖం కలుగుతుంది ఆ నెమలి జంట? అందుకే చక్కగా నాట్యం చేస్తున్నాయి. పురుషుడనైన నన్నే ఈ వసంతం ఇంతగా బాధిస్తున్నదే, పరమసుకుమారి సీత ఎంత తీవ్ర వ్యధపడుతున్నదో అంటున్నాడంట రాముడు తమ్ముడితో. ఆ తుమ్మెద ఎంత తీవ్ర వేగంతో పూల మీదకి సాగుతున్నదో. మొగ్గ తొడిగిన మామిడి చూసావా, మంచి గంధం పూసుకున్న మగరాజులా ఉన్నది. హంసలు, చక్రవాకాలు ఆ సరోవరం ఎంత విలాసంగా విహరిస్తున్నాయో. ఎటు చూసినా నాకు జానకీ దర్శనమే. ఆ విరహ వ్యధ ఈ పద్మదళ కోశాలు జానకి ముఖ కళానేత్రాలు స్ఫూర్పునికి తెస్తున్నాయి. ఆ కొండగోగు పూలు సీత చిరునవ్వుని గుర్తు చేస్తున్నాయి. ఈ పంపా సరోవర పరిసరాల్లో సుగంధము సంసేవనంతో జానకీ సహితుడై తిరగలేని నా జన్మ వ్యర్థం అయ్యా అంటున్నాడంట రాముడు. చూశాడండి రాముడు అక్కడ ఎంతో అందమైన చక్కని మనోహరమైన దృశ్యాలన్నీ కనిపిస్తున్నా కూడా రాముడికి అవేమీ రుచించట్లేదు. జానకి పక్కన ఉంటే ఇవన్నీ ఆనందంగా అనుభవించేవాడిని, కానీ ఏం చేయను, సీతావియోగ దుఃఖంలో నాకు ఇవేవీ రుచించట్లేదు అంటున్నాడంట రాముడు లక్ష్మణుడితో. లక్ష్మణ, ఇంకా సీత జీవించి ఉంటుందంటావా? సత్యధర్మపరుడైన జనక మహారాజుకి ఏమని చెప్పగలను? ఇంకా నేను అయోధ్యకు తిరిగి రాను, నువ్వు వెళ్ళిపో తమ్ముడు, భరతుడు నిన్ను ఆదరిస్తాడు అని విషాద హృదయంతో ఉన్న అన్నను ఓదారుస్తూ లక్ష్మణుడు ఈ విధంగా అంటున్నాడు. ఇక్ష్వాకు వంశీయుడైన నువ్వే ఇంత శోక వ్యాకుల చిత్తుడు అయితే సామాన్యులు ఏమవుతారు? వివేకులు విషాదాన్ని దరిచేరనివ్వరు. మన గురువులు చేసిన ఉపదేశం విస్మరించావా అన్నా అని చెప్తున్నాడంట లక్ష్మణుడు. స్నేహంతో తడిసిన వతి అగ్నిజ్వాలలు భస్మమయ్యేటట్లు స్నేహమయ హృదయం విరహాగ్నితో దగ్ధమవుతుందయ్యా. మన కర్తవ్య నిర్వహణకి ఉద్యుక్తులం కావాలి కానీ ఇలా అవివేకులతో శోకంగా మునిగిపోకూడదు అంటున్నాడు లక్ష్మణుడు. రాముణ్ణి ఏమని ఓదార్చాలో లక్ష్మణుడికి కూడా అర్థం కావట్లేదు. అందుకే ఆయన్ని ఏమి చెప్పి ఓదార్చినా ఆయన వినడు. కానీ రాజధర్మం ఆయన చేయవలసిన కర్తవ్యాలన్నీ బోధిస్తే ఆటోమేటిక్గా రాముడు వింటాడంట. ఆ కిటుకు లక్ష్మణుడికి తెలుసు. అందుకే ఇవన్నీ చెప్పకుండా నువ్వు నీ వంటి వాడే ఇట్లా ఇటువంటి వాటికి దుఃఖిస్తూ ఉంటే ఎలాగయ్యా, నువ్వు చేయాల్సినవన్నీ చాలా ఉన్నాయని చెప్పేసి లక్ష్మణుడికి రాముడు, రాముడికి లక్ష్మణుడై ఒకళ్ళొకళ్ళు ఓదార్చుకుంటూ సాగుతున్నారు. ఆ రావణుడు ముల్లోకాలలో ఎక్కడ ఉన్నా వాడికి మరణమే శరణ్యం. వాడు ఎక్కడున్నాడో మనకు తెలిసేవరకే ఊపిరి పీలుస్తాడు. ఉత్తర క్షణంలో జానకిదేవిని నీకు అప్పగించి పాదాల మీద పడ్డాడా ప్రాణాలు రక్షించుకుంటాడు, లేదా మరుక్షణం యమపురి చేరతాడు అన్నాడు లక్ష్మణుడు. వాడు దితి గర్భంలో దిగినా మృత్యువును తప్పించుకోలేడు. నువ్వు శోకాన్ని విడిచి కర్తవ్య దీక్షుడు కావాలి అన్నాడంట. ఉత్సాహం సర్వకార్యాలని సాధిస్తుంది, దాన్ని మించింది లేదు. ఉత్సాహశీలికి దుర్లభం లేదు. నీ వంటి మహాపురుషుడు తన శక్తిని విస్మరించి దుఃఖసాగరంలో మునగకూడదు అని పరిపరి విధాల వ్యాఖ్యలు పలికాడు. రాముడికి కొంత ఉపశమనం కలిగించాడు లక్ష్మణుడు. అన్నదమ్ములిద్దరూ ముందుకు సాగారు. పంపాసరోవర తీరం దాటి ఋష్యమూక పరిసరాల్లో సమీపిస్తున్నారు. rusyamukam మీద ఉన్న sugriva అల్లంత దూరంలో వారిని చూసి భయంతో నిశ్చేష్టుడై తేరుకుని వారి కంటపడకుండా ఉండడానికి కొండ వెనుకకు పారిపోయాడు.
తమ ప్రభువు భయం చూసి అనుచరులు కూడా పరిగెత్తారు. తన మంత్రులు నలుగురిని పిలిచి, చూశారా ఆ మహాధనుష్కుల్ని, వారిని వాలి పంపి ఉంటాడు. మన వేషాలతో, ముని వేషాలతో మనల్ని వంచించి సంహరించడానికి పంపుతున్నాడు. మనం ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోవాలి అంటూ వారితో మరో కొండ శిఖరానికి వెళ్ళాడు. అక్కడ ఆగలేక మరో కొండ మీదకి వెళ్ళాడు. వెళ్ళేదారిలో పెద్ద పెద్ద చెట్టు కొమ్మలు విరిచి దారికి అడ్డంగా వేస్తూ కొండలన్నీ దాటుతున్నాడు అంట sugriva. ఒక కొండ మీద ఆగిన వేళ హనుమంతుడు, ప్రభు, మనం బహుదూరం వచ్చాం. ఇప్పుడు మనకి వాలి భీతి లేదు. అసలు మరి మీరింత భయపడవలసిన అవసరం లేదు. అస్థిర చిత్తంతో సామాన్య వానర స్వభావంతో ఉన్నారు మీరు. ప్రభువు ఇంత వికల చిత్తుడు కాకూడదు. స్థిర చిత్తంతో అనుచరుల చేత సర్వకార్యాలు చేయించుకోవాల్సిన ప్రభువు ఇలా చపల చిత్తుడు కారాదు అని ధైర్యవచనాలు పలికాడంట హనుమంతుడు sugriva తో. హనుమ, చూశావా వారిని? ఆజానుబాహులు, విశాలాక్షులు, శరచాప ఖడ్గదారులు. అటువంటి మహావీరులు చూసి మనస్సు వ్యాకులం కాకుండా ఉండటం సంభవమా? వారిద్దరూ వాళ్ళ చేత అనుజ్ఞలు అయి వచ్చి ఉంటారు, నా సందేహం అన్నాడు. ఇంతకీ ఏమిటయ్యా, ఎందుకు భయపడుతున్నాడు ఈ sugriva అంటే, రామలక్ష్మణులు చూసి వాళ్ళెవరో వాలి పంపించిన దూతలు నన్ను సంహరించడానికి వచ్చారని భయపడ్డాడంట sugriva. ప్రచ్ఛన్న శత్రువుల పట్ల జాగ్రత్త అవసరం కాదంటావా? శత్రువుల్ని సంహరించడంలో మా అన్నయ్య చాలా సమర్థుడు. నువ్వు వెళ్ళి వారి జాడని వారి మనస్సును తెలుసుకురావాలి. వారితో మాట్లాడుతూ ఉన్నంతసేపు నీ ముఖం నా వైపే ఉండాలి. వెళ్ళిరా అన్నాడు sugriva. ఇంత భయపడుతూ sugriva, అసలు వాళ్ళు ఎవరో నువ్వు వెళ్ళి తెలుసుకునిరా, నువ్వైతే చక్కగా తెలుసుకొని రాగలుగుతావు. అలా తెలుసుకోవడానికి వెళ్ళి నన్ను వదిలేవాక ఒక పక్క నన్ను కంటపెడుతూనే వాళ్ళు ఎవరు ఏంటి అన్నీ కనుక్కొని రా అని ఆజ్ఞాపించాడంట sugriva హనుమంతుడికి. సుగ్రీవుని ఆజ్ఞ వింటూనే హనుమంతుడు రామలక్ష్మణులను సమీపించాడు. ఓ సుందరమూర్తులారా, తామెవరు, ఏ కారణంగా ఈ ప్రాంతానికి వచ్చారు అన్నాడు హనుమంతుడు. హనుమంతుడు హనుమత్ వేషంలో వెళ్ళలేదండి రామలక్ష్మణుల దగ్గరికి, ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో వెళ్ళాడంట. ఏమో వాళ్ళు వాలి పంపిన వాళ్ళైతేను అది తెలుసుకోవడానికి ఈయన కూడా మానవ రూపంలో వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూనే ఓ సుందరమూర్తులారా, తమరెవరు అన్నాడు. చూశారండి హనుమంతుడు ఎంత చాకల్యం కలిగిన వాడో. అందుకే దూతలలో హనుమంతుని మించిన వాడు లేడంటారు. రావణాసురుడికి దగ్గరికే దూతగా వెళ్ళినవాడు, అది ఆయన శక్తి.
ఆయన ఎవరో బయటపెట్టకుండానే అన్ని విషయాలు రాబట్టగల తెలియగలవాడు. ఏ కారణంగా ఈ ప్రాంతానికి వచ్చారు? తమ ఆగమనంతో ఈ పవిత్ర పంపా జలాలు మరింత పవిత్రమయ్యాయి. నారచీరలు కట్టి తపస్వి వేషధారులై ఉన్నారు. మీ బల వీర్య పరాక్రమాలు కట్టువచ్చినట్టు కనిపిస్తున్నాయి. సర్వశత్రు సంహార సామర్థ్యం మీలో కనిపిస్తున్నది. మీరు చూస్తే నారచీరలు కట్టి ఉన్నారు, కానీ మిమ్మల్ని చూస్తే అలా కనిపించట్లేదు. చాలా బల వీర్య పరాక్రమాల్లో కొట్టువచ్చినట్టు కనిపిస్తున్నాయి మీలో. సర్వశత్రు సంహారార్థం చేయగలిగే వాళ్ళలాగా ఉన్నారు. ఏమిటయ్యా, ఎందుకు వచ్చారు ఈ ప్రాంతానికి? మీ అడుగు పెట్టడంతోనే ఈ పంపా సరోవరం మొత్తం కూడా పవిత్రమైంది అన్నాడంట ఆంజనేయుడు. దేవలోకం నుండి దిగివచ్చిన అశ్వినీ దేవతల, భూలోక సంచారానికి వచ్చిన సూర్యచంద్రుల, సర్వభూమండల శాసనాధ్యక్షులై మీరు వన సంచారం చేయవలసిన అవసరం ఏమొచ్చిందయ్యా? బుసలు కొడుతున్న కోడతరాచులా ఉన్న ఆ బాణాలు ఈ ప్రపంచాన్ని భస్మీభూతం చేసేటట్లున్నాయి. గోధుమ త్రచలో ఉన్న మీ ఖడ్గాలు ఎవరినైనా నేలకూలుస్తాయి. మీరెవరో చెప్పడానికి సంకోచిస్తున్నట్టున్నారు అని చెప్పి హనుమంతుడు వాళ్ళని పరిచయం చేసుకుంటున్నాడు. ఈ ప్రాంతంలో sugrivudu వానరరాజు ఉన్నాడు. ఆయన నిత్య ధర్మపరుడు. అటువంటి వాణ్ణి అన్నగారు రాజ్యభ్రష్టుణ్ణి చేశారు అన్యాయంగా. నేను సుగ్రీవుని మంత్రిని. ఆయన మీతో స్నేహం కోరుతున్నాడు. కామరూపశక్తి ఉంది కనుక నేను భిక్ష రూపంతో వచ్చాను అని అంజలిబద్ధుడై నిలబడ్డాడు ఆంజనేయుడు. ఇలా చెప్పారు కానండి, అసలు అక్కడ ఏం జరిగిందయ్యా అంటే, ఎప్పుడైతే ముసల బ్రాహ్మణ వేషంలో హనుమంతుడు రామలక్ష్మణుల్ని చేరాడో ఆ క్షణమే గుర్తించాడండి రాముడు హనుమంతుణ్ణి. హనుమంతుడి మెడలో ఒక మణిహారం ఉంటుందంట. ఆ మణిహారం ఎటువంటిదయ్యా అంటే, హనుమంతుడికి ఒక వరం ఉన్నది. ఆయన దేవుడు తప్ప ఆ మణిహారాన్ని ఎవరూ గుర్తించలేరు. ఆయన నామాన్ని ఉచ్చరించాడంటేనే అది రాముడని ఆయనకి తెలుస్తూ ఉంటుంది. అది ఆయన వరప్రసాదం. అది చూడగానే రాముడు ఎప్పుడైతే ఈ ముసల బ్రాహ్మణ వేషంలో వచ్చిన హనుమంతుణ్ణి చూశాడో రాముడు హనుమా అని పిలిచాడంట. ఆ మాట వింటూనే ఎంతో భక్తి శ్రద్ధలతో హనుమంతుడు చేతులు జోడించి నమస్కరించి ఆయన వచ్చిన దాన్ని వివరంగా చెప్పాడంట రాముడికి.
నన్ను ఈ పేరుతో పిలవగలిగింది నా రాముడు ఒక్కడే అని చెప్పి అన్నీ వివరంగా చెప్పేసి మీ స్నేహం కోరుతున్నాడయ్యా sugriva అని చెప్పాడంట. అంతవరకు మౌనంగా విన్న రాముడు, తమ్ముడు, మనం ఎవరిని కలుసుకోవాలనుకుంటున్నామో ఆ sugriva తనని మంత్రిని పంపాడు. ఈ మంత్రి మాత్రం వింటూనే వేదత్రయం అధ్యయనం చేసిన వాడులా ఉన్నాడు. ఒక అశబ్దం జారకుండా ఇంతసేపు ప్రసంగించిన తీరు చూస్తే ఈయనకు వ్యాకరణ కరాతలమలకలం అనిపించడం లేదు. కనులు కోని కనుబొమ్మలు కోని లలాటం కానీ శిరస్సు కానీ కదిలించకుండా అనవసర శబ్దం ప్రయోగించకుండా మాట్లాడే ఈ శాస్త్ర విశారదుడు వర్ణోత్తస్థాలైన హృదయ కంఠాలతో ఆశ్రయించే మధ్యమ స్వరంలో ప్రత్యక్షరం పలికాడు. సంస్కృత సంపన్నమైన క్రమబద్ధంగా సాగించే ఈ సంభాషణ ఎటువంటి వారినైనా ఆకర్షించగలదు. ఇటువంటి శక్తి కలిగిన మంత్రి పొందిన ప్రభువు సాధించలేనిది ఏమీ లేదయ్యా. అందుచేత నువ్వు సుగ్రీవుని చెవునితో అనవసర ప్రసంగం సాగించు అన్నాడు. అవసరమైన ప్రసంగం సాగించు అన్నాడు. అంతా విన్నాడు రాముడు. రాముడికి హనుమంతుడు ఎవరో తెలిసింది, కానీ ఈ విషయం లక్ష్మణుడితో చెప్పలేదు. వాళ్ళిద్దరికీ ఒకరికొకళ్ళు అర్థమైపోయింది. వాళ్ళ మనసులతోనే మాట్లాడుకున్నారు. హనుమంతుడు రాముడెవరో గ్రహించాడు, రాముడు హనుమంతుడెవరో గ్రహించారు. ఒకళ్ళకొకళ్ళు ఆశీర్వచనాలు. రాముడు హనుమంతుడిని ఆశీర్వదించాడు, హనుమంతుడు రాముడి దగ్గర ఆశీర్వచనం పొందాడు. ఆయనకి నమస్కారం చేసి, మీరెవరో నాకు తెలిసిందయ్యా, నన్ను ఈ నామంతో పిలవగలిగింది నా రాముడు ఒక్కడే అని చెప్పి హనుమ చెప్పాడు. ఈ విషయాలన్నీ జరుగుతున్నాయి, ఇవి కూడా లక్ష్మణుడికి తెలియదంట. ఎంతైనా ఇద్దరు దైవస్వరూపులండి, అటు రాముడు కానీ ఇటు ఆంజనేయుడు కానీ. శివస్వరూపమైన హరిహరాదుల మాటలు వేరే వాళ్ళకి ఏ విధంగా తెలుస్తాయి చెప్పండి. అదే జరిగింది ఇక్కడ. శివశక్తిలో ఉద్భవించిన వాడు హనుమంతుడైతే విష్ణుశక్తి విష్ణు తేజమే శ్రీరాముడు. మరి వాళ్ళిద్దరూ ఒకరినొకరు గుర్తించకుండా ఎలా ఉంటారండి? వాళ్ళు గుర్తించలేరు. ఒకళ్ళనొకళ్ళు మనసుతోనే మాట్లాడుకున్నారు. కానీ ఆ పక్కనున్న ఆదిశేషు అయిన లక్ష్మణుడికి ఇవేవీ తెలియదు. అందుకనే రాముడు ఇంత చక్కగా చక్కని వాక్యాలతో పలకగలిగే మంత్రి ఉన్నాడంటే చాలా శక్తివంతమైన వాడు ఉన్నవాడు. మంత్రి ఉన్న రాజు ఎప్పుడూ కూడా ఏదైనా విజయం సాధించగలుగుతాడు. అందుకని నువ్వు సంకోచించక్కర్లేదు, సరైన వాడి దగ్గరికే వచ్చాం కనుక మనకి కావాల్సింది ఏంటి, ఏ విధంగా మాట్లాడాలి అన్నీ నువ్వు కూడా ప్రసంగం సాగించు అని లక్ష్మణుణ్ణి ఆజ్ఞాపించాడు రాముడు. అప్పుడు లక్ష్మణుడు మధుర స్వరంతో, మహావిద్వాంసుడా, మీ sugriva ప్రభువు గురించి మేము విన్నాం, ఆయన కోసమే మేము ఇలా వచ్చాం, ఆయన మా స్నేహం కోరుతున్నాడు, మేము ఆయన సఖ్యం వాంఛిస్తున్నాం అన్నాడు తమ పేర్లు చెప్పి లక్ష్మణుడు.
హనుమంతుని హృదయం ఆనందతరంగితమైంది. తమ ప్రభువు వీరి సహాయంతో రాజ్యపతి కాగలడని భావించాడు. చూశారా అండి హనుమంతుడు ఎంత దూరం ఆలోచించాడో. వీరిద్దరు మైత్రి కోరాడంటే sugriva రాజు అయిపోతాడు, ఇక నిశ్చయంగా ఉండొచ్చు. దానికోసమే ఈ ప్రభువు ఇక్కడికి వచ్చినట్టు ఉన్నాడు అనుకున్నాడంట. రామచంద్ర, సోదర సమేతంగా మీరు ఈ మహారణ్యానికి ఎందుకు వచ్చారు అని మారుతి ప్రశ్నించగా లక్ష్మణుడు, నేను వివరాలన్నీ చెప్పలేను. మేము దశరథులము. మా తండ్రి ధర్మప్రభువు. వర్ణ చతుష్టయం కన్నబిడ్డల వలె పాలిస్తూ ఆశ్రమ ధర్మాలు నిర్వర్తింపజేసేవారు. సర్వభూత శరణ్యుడైన మా అన్నగారు పితృవాక్య పాలనకై అడవికి వస్తుంటే ఈయనకు విడవలేక మా వదిన జానకి నేను వచ్చాం. సర్వభూతహితుడైన ఈయన వనవాస క్లేశం అనుభవిస్తుంటే ఎవడో రాక్షసుడు మా వదినని అపహరించాడు. ఆవిడ కోసం అన్వేషించే సమయంలో కబంధుడనేవాడు మీ సుగ్రీవుని గురించి చెప్పి ఇలా పంపించాడయ్యా అని చెప్పి లక్ష్మణుడు చెప్పాడు. అన్నీ వివరంగా చెప్పలేమని క్లుప్తంగా చెప్పాడంట లక్ష్మణుడు ఏం జరిగింది ఏంటని. చూసారా, అప్పుడు క్లుప్తంగా చెప్పినా కూడా ఎన్ని వివరాలు ఉండేయో అందులో. ఆ వాల్మీకి వాక్చాతుర్యం ఎంత గొప్పగా ఉందో చూసారా. చాలా క్లుప్తంగా చెప్పాడు అన్నాడు లక్ష్మణుడు, కానీ అందులోనే ఇప్పటి వరకు జరిగింది మొత్తం వచ్చేసింది. సర్వలోకనాథుడు కావలసిన ఈయన ఈనాడు మీ ప్రభు సాయం కోరుతున్నాడు. సర్వరాజ్యలోకం తమ మణిరత్న భూషిత కిరీటాలతో మా నాన్నగారి పాదాల మీద వ్రాలి నమస్కరించేవారు. ఆయన కుమారుడు ఆ సింహాసనం అధివసించవలసిన వాడు. ఈయన మీ ప్రభు అనుగ్రహం కోసం వేచి ఉన్నాడు అని హనుమంతుని వైపు చూస్తూ నిలబడ్డాడు లక్ష్మణుడు. అయ్యా, ఎవరనుకుంటున్నావు ఈ రాముడు? సర్వప్రభువులు ఆయన ముందు తల వంచి నిలబడతారు. కానీ అటువంటి వాడు ఈరోజు మీ ప్రభువు సహాయం కోరి ఇక్కడికి వచ్చాడయ్యా నీ లక్ష్మణుడు హనుమంతుడికి చెప్పాడయ్యా. జితేంద్రియులు, జితోక్రోధులు, గుణసంపన్నులు అయిన మీ వంటి మహనీయుల్ని దర్శించే అదృష్టం కలిగినందుకు ఆనందంగా ఉంది. మా ప్రభు అన్నగారి వల్లే రాజ్య భ్రష్టుడయ్యాడు. అంతేకాదు, ఆయన దారుణకుండ అన్నగారు హరించాడు. ఇక మీరు భావించినట్టుగా జానకీదేవి అన్వేషణ మా చేత జరిపించి మీకు ఆయన తోడు పడగలడు అన్నాడు హనుమంతుడు. ఏం చెప్పాడయ్యా హనుమంతుడంటే, స్వామి, మీరు ఎలాగైతే సీతావియోగ దుఃఖం అనుభవిస్తున్నారో sugriva కూడా అదేవిధంగా అనుభవిస్తున్నాడయ్యా. వారి అన్నగారు వీరి రాజ్యాన్ని లాక్కోవటమే కాకుండా వీరి భార్యని కూడా లాక్కున్నారు. ఇప్పుడు మీరు ఆయనకి సహాయపడి ఆయన చేత మీరు సహాయం పొందగలరు అని చెప్పాడంట హనుమంతుడు. ఎందుకంటే ఆయన దగ్గర రాజ్యం లేదు ఇప్పుడు.
మీరు ఆయనకి సహాయం చేయగలిగితే ఆయన తప్పక మీకు సహాయపడగలడు, మీరు ఆయన నుంచి సహాయం పొందగలరు అని చెప్పాడంట. చూసారా హనుమంతుడు ఎంత తెలివిగలవాడో. ఆయన మీకు సహాయం చేస్తాడు అనలేదు. సుగ్రీవుడు రాముడికి సహాయం చేస్తాడని చెప్పలేదు హనుమంతుడు. మీ ద్వారా సహాయం పొంది మీకు సహాయపడగలడు అన్నాడు. అంటే రాముడి చేతే సహాయం పొంది మీరు ఆయన సహాయం అందుకోగలరు అంటే మీ ద్వారానే మీరు ఆ సహాయం పొందగలుగుతారు. ఆయన మీకు సహాయం చేసే అంత గొప్పవాడు కాదయ్యా, మీరే ఆయనకి సహాయం చేయండి, ఆయన నుంచి ఆ అవకాశాన్ని పొందండి అని చెప్పాడు. అప్పుడు లక్ష్మణుడు రామునితో, అన్నా, మనం వీరికి సాయపడి వారి సాయం మనం పొందుదాం అన్నాడు. చూసారా, మనం ముందు వాళ్ళకి సహాయం చేద్దాం, వాళ్ళకి వాళ్ళ రాజ్యాన్ని తిరిగి ఇప్పిద్దాం, ఆ తర్వాత వాళ్ళ సాయం మనం పొందుదాం అన్నాడంట లక్ష్మణుడు. హనుమంతుడు భిక్షరూపం విడిచి స్వస్వరూపం ధరించాడు. ఆయన వెంట రామలక్ష్మణులు rusyamukam చేరారు. వారిని అక్కడే ఉంచి హనుమంతుడు మలయగిరి మీద ఉన్న సుగ్రీవుని సమీపించి జరిగిన వృత్తాంతమంతా నివేదించాడు. మరి ఆంజనేయుడు డైరెక్ట్గా రామలక్ష్మణులు తీసుకొని సుగ్రీవుడి దగ్గరికి వెళ్తే సుగ్రీవుడు భయపడిపోడు. అందుకనే స్వామి మీరు ఇక్కడ ఉండండి అని చెప్పి వారిని rusyamukam మీద విడిచి ఆయన సుగ్రీవుడు గుట్టలు దాటి అవతలకి వెళ్ళిపోయాడు కదా, అక్కడ ఉన్న సుగ్రీవుడు మలయగిరి మీద ఉన్నాడంట సుగ్రీవుడు. ఆయన సమీపించి, ఇదయ్యా జరిగింది, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, వారు మన మైత్రి కోరి వచ్చారు అని చెప్పి సుగ్రీవుడిని అంటే స్వస్థపడింది. ఎప్పుడైతే హనుమంతుడు ఇవన్నీ చెప్పాడో సుగ్రీవుని యొక్క గుండె స్వస్థపడిందంట. మనుష్య రూపంతో రామలక్ష్మణులకి స్వాగత మర్యాదలు జరిపి, రామచంద్ర, మా హనుమ చెప్పాడు, ఇదిగో నా స్నేహహస్తం అందిస్తున్నాను, అందుకోండి అన్నాడు సుగ్రీవుడు. వీరు కామరూపదారులండి, వానరులే కానీ కామరూపం ధరించగలరు. ఎప్పుడైతే రామలక్ష్మణుల ముందుకి రావాలో సుగ్రీవుడు కూడా మానవ రూపంలో వచ్చాడంట. హనుమంతుడు ఒక్కడే కామరూపుడు కాదు, ఆ వానర వీరుల్లో ఎంతో గొప్ప వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా కామరూపధరులే. రామలక్ష్మణులను కలవడానికి సుగ్రీవుడు కూడా మానవ రూపంలోనే వచ్చాడంట. తన చేతిని అందించి, ఇదేనయ్యా నా స్నేహం అందిస్తున్నాను, అందుకోండి అన్నాడు. రాముడు తన చేతిని ముందుకు చాపాడు. ఉభయలు గాఢాలింగనం చేసుకున్నారు. రెండు కుష్టాలు తెచ్చి ప్రజ్వల తెహలు వెలిచి అగ్నిగుండం ఏర్పాటు చేసి ఉభయలు ప్రదక్షిణం చేసి ఒకరినొకరు చూసుకుంటూ తన్మయులై నిలబడ్డారు. చూసారా అండి, అప్పుడు స్నేహం పొందాలి, స్నేహం చెయ్యాలి అన్నా కూడా దానికి కూడా అగ్నిసాక్షిగా ప్రమాణం చేసుకునేవాళ్ళంట.
రామసుగ్రీవ మైత్రితో ఇక్కడితో ఈ అధ్యాయానికి స్వస్తి పలికి రామసుగ్రీవుల మైత్రి ఏ విధంగా జరిగింది, వాలి వధకై ఏ విధంగా ప్రయత్నాలు జరిపించారు అనే విషయంలో మరో అధ్యాయంలో చర్చించుకుందాం. ఇప్పటికి స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. అంటే రాముణ్ణి మించిన విక్రమవంతుడు కానీ ధర్మవంతుడు కానీ ఈ భూ జగత్తులోనే ఎక్కడా లేడంటారు. అటువంటి శ్రీరాముని యొక్క చరిత్ర వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ ramayanam న్ని మనం ఇప్పటి వరకు ప్రవచించుకుంటున్నాం కదా. ఇందులో మనందరికీ కూడా ఎన్నో ధర్మ సందేహాలు. ఇది ఈ విధంగానే ఎందుకు జరిగింది, దీనికి ఏ వాన్మయం ఉంది, ఈ విధంగా ఎందుకు జరగాలి, ఇలా ఎందుకు జరిగి ఉండకూడదు అనే సందేహాలు ఎన్నో ఉంటాయి. మా చేతనైనంత వరకు మీ యొక్క ధర్మ సందేహాలు ఈ ramayanamలో ఏమేమైతే ఉన్నాయో మాకు తెలియపరిస్తే వాటిని విశదీకరించే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో ధర్మ సందేహాలు అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టదలుచుకున్నాం. ఇప్పటి వరకు మనం ramayanamలో బాలకాండ నుంచి మొదలుకొని అరణ్యకాండ వరకు మన ప్రవచన కార్యక్రమం అనేది నిర్విరామంగా నిర్వహించుకున్నాం. ఇంకా ముందు kishkindhakaand, యుద్ధకాండ కూడా ఉన్నాయి. దీనిలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా maaspace1@gmail.com కానీ లేదా మా యొక్క యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్ రూపంలో కానీ మీ సందేహాల్ని మాకు పంపించినట్టయితే మా చేతనైనంత వరకు వాటికి సవివరణ ఇవ్వటానికి ప్రయత్నిస్తాం. మాకు తెలియని వాటిని తెలుసుకొని మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తాం. దీనివల్ల జ్ఞానం అనేది ఎవరి సొంతం కాదు. అది మీ దగ్గర నుంచి మేము నేర్చుకున్నా, మా దగ్గర నుంచి మీరు తెలుసుకున్నా, గురువుల నుంచి మనం తెలుసుకున్నా అందరికీ ఉపయోగపడేదే కనుక ఈ ధర్మ సందేహాల ద్వారా మనందరికీ కూడా చక్కటి జ్ఞానం పొందగలిగే అవకాశం లభిస్తుందని ఈ సత్సంకల్పానికి మీరందరూ కూడా పాటుపడాలని కోరుకుంటూ ఈ ధర్మ సందేహాల ప్రోగ్రాన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తాం. ramayanam కార్యక్రమం ఇంకా మనకి 2 కాండాలు మిగిలి ఉంది కనుక ఈ లోపల మీ ధర్మ సందేహాలన్నింటినీ మాకు పంపించినట్టయితే వీటన్నిటినీ క్రోడీకరించి తగిన సమయంలో మీరు అందించే ధర్మ సందేహాలని బట్టి ఎన్ని ప్రోగ్రామ్స్ చేయాలనేది నిశ్చయించి ఒక రోజున చక్కగా వీటన్నిటికీ జవాబులు చెప్పడానికి ప్రయత్నిస్తాం. మర్చిపోకండి, ఇప్పటి వరకు మన రామాయణ కార్యక్రమాన్ని ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క ధర్మ సందేహాల్లో మీ ప్రశ్నల్ని పంపించినట్టయితే వాటికి సవివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. శ్రీరామాయ నమః.